Hi, hello, welcome to Radha Kuvi learning channel. Today our topic is numbers in Kuvi language. Adivasi Kuvi భాషలో అంకెలు లెక్కించడం నేర్చుకుందాం. ఆదివాసీ కొందు కమ్యూనిటీ పీపుల్స్ కువి భాషలో ఏ విధంగా లెక్కిస్తారనే విషయాన్ని మనం ఈరోజు వీడియో ద్వారా నేర్చుకుంటాం. నంబర్స్ మనం వరుసగా చూసినట్లయితే తెలుగులో ఒకటిని ఆదివాసీ కువి భాషలో రొండి అంటారు, లేదా ఏకో అంటారు, లేదా లాభు అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో 1 అని అంటారు. రెండుని ఆదివాసీ కువి భాషలో దూయి లేదా జోడక్ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో 2 అని అంటారు. మూడుని తీని కువి భాషలో తీని అంటారు, ఇంగ్లీష్లో 3 అని అంటారు. 4, నంబర్ 4ని ఆదివాసీ కువి భాషలో సారీ అని అంటారు. సారీ అంటే ఇంగ్లీష్లో 4 అని అర్థం. 5ని కువి భాషలో పాసా అంటారు. పాసా అంటే ఇంగ్లీష్లో 5 అని అర్థం. 6, నంబర్ 6ని కువి భాషలో షోహో అంటారు. సోహో అంటే ఇంగ్లీష్లో 6 అని అర్థం. నంబర్ 7, 7ని సాతా అంటారు. కువి భాషలో సాతా అంటారు, ఇంగ్లీష్లో 7 అని అంటారు. నెక్స్ట్ 8, 8ని కువి భాషలో ఆట అని అంటారు. 8ని కువి భాషలో ఆట అని అంటారు, ఇంగ్లీష్లో 8 అని చెప్తారు. ఇంగ్లీష్లో 8 అని చెప్తారు. నెక్స్ట్ 9, సంఖ్య 9, దీన్ని కువి భాషలో నోహో అంటారు, ఇంగ్లీష్లో 9 అని అంటారు. నెక్స్ట్ 10, 10ని కువి భాషలో దశో అంటారు, ఇంగ్లీష్లో 10 అని అంటారు. నెక్స్ట్ 11, 11ని కువి భాషలో ఎఘారో అంటారు. కువి భాషలో ఎఘారో అంటారు, ఇంగ్లీష్లో దాన్ని 11 అని అంటారు. నెక్స్ట్ 12, 12ని బారో అంటారు. 12 ఏమంటారు? బారో అంటారు. కువి భాషలో బారో అంటారు, ఇంగ్లీష్లో 12 అని అంటారు. నెక్స్ట్ 13, 13ని కువి భాషలో తేరో అంటారు. కువి భాషలో తేరో అంటారు, దాన్ని ఇంగ్లీష్లో 13 అని అంటారు. నెక్స్ట్ 14, 14ని కువి భాషలో సొద్దో అంటారు. ఏమంటారు? సొద్దో అంటారు, దీని ఇంగ్లీష్లో 14 అని అంటారు. నెక్స్ట్ 15, 15ని ఆదివాసీ కువి భాషలో పంద్రో అని అంటారు. పంద్రో అంటే ఇంగ్లీష్లో 15 అని అర్థం. నెక్స్ట్ 16, 16ని కువి భాషలో షొడో అని అంటారు. కువి భాషలో సొడో అని లెక్కిస్తారు. షొడో అంటే ఇంగ్లీష్లో 16 అని అర్థం. తర్వాత 17, 17ని సొత్రో అంటారు. 17ని సొత్రో అంటారు. ఇంగ్లీష్లో దాన్ని 17 అంటారు. నెక్స్ట్ 18, 18ని Kuvi భాషలో ఒట్రో అని అంటారు. Kuvi భాషలో ఒట్రో అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 18 అని అంటారు. నెక్స్ట్ 19, 19ని Kuvi భాషలో ఒణిషి అని అంటారు. Kuvi భాషలో ఒణిషి అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 19 అని అంటారు. తర్వాత 20, 20ని నంబర్ 20ని Kuvi భాషలో కొడే అంటారు లేదా సలగా అని అంటారు. కొడే లేదా సలగా అంటారు. ఈ కొడే లేదా సలగాని ఇంగ్లీష్లో 20 అని అంటారు. ఏమంటారు? ఇంగ్లీష్లో 20 అని అంటారు. అయితే 1 to 20 వరకు, 1 to 20 వరకు ప్రాపర్గా ఈ కమ్యూనిటీ పీపుల్స్ లెక్కించడం అని జరుగుతుంది. 20 తర్వాత మళ్ళీ తిరిగి 1 నుంచి 20 వరకు 20 వరకు లెక్కిస్తారు. దాన్ని వరుసగా చూసుకుంటే ఏకు, దూయి, తీని, సారి, పాస, సోహో, సాత, ఆట, నోహో, దొస్సో, ఎఘారో, బారో, తేరో, సొద్దో, పంద్రో, 15, సొడో, సొత్రో, ఒట్రో, ఒణిసి, సలగ లేదా కొడే అని అంటారు. ఇప్పుడు ఈ కొడెని బేస్ చేసుకుని మిగిలినటువంటి నంబర్లు కూడా ఉంటాయండి. ఇప్పుడు మిగిలిన నంబర్లు కనుక మనం చూసినట్లయితే 21 నుంచి మనం చూద్దాం. 21, 21ని ఆదివాసీ కువీలో కొడే ఎక్కువ అంటారు లేదా కొడే రొండి అని అంటారు. కొడే రొండి అంటే ఇంగ్లీష్లో 21 అని అర్థం. నెక్స్ట్ 22, 22ని కొడే దూయి అంటారు. 22ని కొడే దూయి అంటారు. కొడే దూయి అంటే ఇంగ్లీష్లో 22 అని అర్థం. తర్వాత 23, 23ని కొడే తీని అంటారు. Kuvi భాషలో కొడే తీని అంటారు. దాని ఇంగ్లీష్లో 23 అని అంటారు. అలాగే 24, నంబర్ 24ని Kuvi భాషలో కొడేషారి అని అంటారు. కొడేషారి అంటే ఇంగ్లీష్లో 24 అని అర్థం. ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? 24 అంటారు. అలాగే నెక్స్ట్ 25, 25ని Kuvi భాషలో కొడే పాస అని లెక్కిస్తారు. కొడే పాస, కొడే పాస అంటే ఇంగ్లీష్లో 25 అని అర్థం. తర్వాత 26, నంబర్ 26ని Kuvi భాషలో కోడే సోహో అని లెక్కిస్తారు. కోడే సోహో అంటారు. ఇంగ్లీష్లో దాన్ని 26 అని అంటారు. అలాగే 27, 27ని కొడే శాత అని అంటారు. ఏమంటారు? 27ని కొడే శాత అని అంటారు. కొడే శాత అంటే 27 అని అర్థం. కొడే శాత అంటే 27 అని అర్థం. తర్వాత 28, 28ని కొడే ఆట అని అంటారు. కొడే ఆట అంటే 28 అని అర్థం. కొడే ఆట అంటే ఏంటి? 28. తర్వాత 29, 29ని కొడే నోహో అని అంటారు. 29ని ఏమంటారు? కొడే నోహో అంటారు. కొడే నోహో అంటే 29 అని అర్థం. తర్వాత 30, 30ని కొడే దొషో అని అంటారు. ఏమంటారు? కొడే దొషో. కొడే దొషో అంటే 30, 30ని కొడే దొషో అని అంటారు. తర్వాత 31, 31ని కొడే ఘారో అంటారు. ఏమంటారు? కొడే ఘారో. కొడే ఘారో అంటే 31 అని అర్థం. కొడే ఘారో అంటే 31. తర్వాత 32, 32ని కొడే బారో అంటారు. ఏమంటారు? కొడే బారో. కొడే బారో అంటే 32 అని అర్థం. ఇంగ్లీష్లో 32 అంటారు. తర్వాత 33, 33ని కువి భాషలో కొడే తేరో అంటారు. 33ని కువి భాషలో కొడే తేరో అని అంటారు. కొడే తేరో అంటే 33 అని అర్థం. కొడే తేరో అంటే 33. తర్వాత 34ని కొడే షొద్ధో అని అంటారు. కొడే షొద్ధో అంటే ఇంగ్లీష్లో 34 అని అర్థం. తర్వాత 35, 35ని కువి భాషలో కొడే పంద్రో అని అంటారు. కొడే పంద్రో అంటే 35 అని అర్థం. కొడే పంద్రో అంటే 35 అని అర్థం. తర్వాత 36, 36ని కువి భాషలో కొడే షొడో అంటారు. కొడే సొడో అని అంటారు. కొడే షొడో అంటే 36 అని అర్థం. తర్వాత 37, 37ని కొడే షొత్రో అని అంటారు. ఏమంటారు? కొడే షొత్రో అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 37 అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? 37 అంటారు. తర్వాత 38, 38ని కోడే ఒట్రో అని అంటారు. 38ని కోడే ఒట్రో అంటారు. దాని ఇంగ్లీష్లో 38 అని అంటారు. తర్వాత 39, 39ని కోడే ఒణిషి అని అంటారు. 39 అంటారు, కోడే ఒణిషి అంటారు. తర్వాత దాన్ని ఇంగ్లీష్లో 39 అని అంటారు. ఇంగ్లీష్లో దాన్ని 39 అని అంటారు. నెక్స్ట్ 40, 40ని కువి భాషలో దుయ్కొడే అంటారు. ఏమంటారు? దుయ్కొడే అంటే 40 అని చెప్తారు. నేను మీకు ముందు చెప్పాను, 1 నుంచి 20 వరకు ప్రాపర్గా లెక్కలు ఉంటాయి. 20 నుంచి మిగతావన్నీ కూడా 20ని బేస్ చేసుకుని లెక్కిస్తారు. ఈ 40 అనేది రెండు 20లు కలిపితే 40 అవుతుంది కాబట్టి దీన్ని కువి భాషలో ఏమంటారంటే దూయ్ కొడే అంటారు. దూయ్ అంటే 2, దూయ్ అంటే 2, కొడే అంటే 20, దూయ్ కొడే అంటే రెండు 20లు కలిస్తే 40 అవుతుందండి. మళ్ళీ దీన్ని తిరిగి దూయ్ కొడే నుంచి స్టార్ట్ చేస్తారు. మళ్ళీ చూస్తే 41 అంటే 41ని ఆదివాసీ కువి భాషలో ఏమంటారంటే దూయ్ కొడే ఏకో. దూయ్ కొడే ఏకో అంటే రెండు 20లు ప్లస్ 1 కలిపితే 41 అవుతుందండి. దాన్ని ఇంగ్లీష్లో 41 అని అంటారు. అలాగే 42, 42ని దూయికొడి దూయి అంటారు. 42ని ఏమంటారు? దూయికొడి దూయి అంటారు. దూయికొడి దూయి అంటే 42 అని అర్థం. ఇంగ్లీష్లో దాన్ని 42 అంటారు. తర్వాత 43, 43ని దూయికొడి తీని అంటారు. దూయికొడి తీని అంటే ఇంగ్లీష్లో 43 అని అర్థం. తర్వాత 44ని కువి భాషలో దూయికొడి సారీ అంటారు. దూయికొడి సారీ అంటే ఇంగ్లీష్లో 44 అని అంటారు. తర్వాత 45, 45ని కువి భాషలో దూయికొడి పాసా అంటారు. దూయికొడి పాసా అంటే ఇంగ్లీష్లో 45 అని అర్థం. 46, నెక్స్ట్ 46ని కువి భాషలో దూయికొడి సోహో అంటారు. దూయికొడి సోహ అంటే 46 అని అర్థం. దూయికొడి సోహ అంటే 46 అంటారు. తర్వాత దుయ్కొడి సోహో అంటే 46 అని అర్థం. తర్వాత దుయ్కొడి సాత, దుయ్కొడి సాత అంటే 47, 47ని దుయ్కొడి సాత అంటారు. దుయ్కొడి సాత అంటే 47 అని అర్థం. ఈ రకంగా లెక్కలు అనేవి చేస్తూ ఉంటారండి. మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే 48ని Kuvi భాషలో దుయ్కొడి ఆట అంటారు. దుయ్కొడి ఆట అంటే ఇంగ్లీష్లో 48 అని అర్థం. అలాగే 49ని Kuvi భాషలో దుయ్కొడి నోహ అంటారు. దుయ్కొడి నోహ అంటే 49 అని అర్థం. దుయ్కొడి నోహ అంటే 49 అని అర్థం. తర్వాత 50ని Kuvi భాషలో దుయ్కొడి దొస్సో అంటారు. 50ని Kuvi భాషలో దుయ్కొడి దొస్సో అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 50 అని అంటారు. ఏమంటారు? 50, FIFTY 50 అని అంటారు. ఇక్కడి నుంచి మన ఎన్ని లెక్కెట్టినా కూడా కౌంటింగ్ 1 to 20, 20 నుంచి 40, 40 నుంచి 60, 60 నుంచి 80, అలా ఏం చేసుకున్నా కూడా 20 20 20 ప్లస్ చేసుకుని లెక్కించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు 55ని Kuvi భాషలో ఏమంటారంటే దుయ్కోడి పంద్రో అంటారు. 55ని ఏమంటారు? దుయ్కోడి పంద్రో అని అంటారు. దుయ్కోడి పంద్రో అంటే 55 అన్నారు. దుయ్కోడి పంద్రో అంటే ఏంటి? 55 అని అర్థం. తర్వాత ఈ 60 ఉంది కదండి, 60 అంటే 60ని 3 ఇరవైలు 60 అని అంటారు. 3 ఇరవైలు అంటే 3 ఇరవైలు కలిపితే 60 అవుతుంది. కాబట్టి ఇలాంటి తీని కోడి అంటారు. తీని అంటే 3, కోడి అంటే 20 అండి. అందువల్ల తీని కోడి అంటే 60, దీన్ని ఇంగ్లీష్లో 60 అని అంటారు. అంటే 3 ఇరవైలు కలిపితే 60 అంటారు. అలాగే 65ని Kuvi భాషలో తీనికోడి పాస అంటారు. తీనికోడి పాస అంటే ఇంగ్లీష్లో 65 అని అర్థం, 65 అని అంటారు. అలాగే 70ని ఆదివాసీ Kuvi భాషలో తీనికోడి దొషో అంటారు. తీనికోడి దొషో అంటే ఇంగ్లీష్లో 70 అని అర్థం. తర్వాత 75ని Kuvi భాషలో తీనికోడి పంద్రో అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 75 అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? 75 అని అంటారు. తర్వాత 80, 80ని Kuvi భాషలో సారికొడి అంటారు. అంటే 4 ఇరవైలు అని అర్థం. సారికొడి అంటే ఏంటి? 4 ఇరవైలు అంటే 4 ఇరవైలు దాన్ని ఏమంటారంటే 4 ఇరవైలు 80, దాన్ని ఇంగ్లీష్లో 80 అని చెప్తారు. అంటే 20 ఇంటూ 4, 4ని Kuvi భాషలో సారి అని అంటారు. అంటే సారికొడి అంటే 20, 4 ఇరవైలు 80 అని అర్థం. ఇప్పుడు 85 అంటే సారికొడి పాస. సారికొడి అంటే నాలుగు 20లు ప్లస్ ఒక 5 కలిపితే దాన్ని 85 అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 85 అంటారు. సారికొడి పాసని 85 అని అంటారు. అలాగే 90, 90ని సారికొడి దొస్సో అంటారు. ఏమంటారు? సారికొడి దొస్సో అంటారు. దీని ఇంగ్లీష్లో 90 అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? 90 అని అంటారు. అలాగే 95, 95ని సారికొడి పంద్రో అంటారు. సారికొడి పంద్రో అంటే ఇంగ్లీష్లో దాన్ని 95 అని లెక్కిస్తారు. ఇప్పుడు 100, 100ని ఏ విధంగా లెక్కిస్తారంటే సొయ్యే లేదా రో 100 అని పిలుస్తారు. దీన్ని ఇంగ్లీష్లో 100 అని అంటారు. అయితే ఆదివాసీ కోందు కమ్యూనిటీ పీపుల్ ఎవరైతే ఒడిశాలో ఉంటారో లేదంటే ఒడియా భాష మాట్లాడే ప్రజలతోటి దగ్గర ఉంటారో వాళ్ళందరూ 100ని సొయ్యాని లెక్కిస్తారు. అదే తెలుగు ఏరియాలో ఉన్నటువంటి కోందు కమ్యూనిటీ పీపుల్స్ తమ యొక్క కువి భాషలో తెలుగు కలుపుతూ రో 100 అని కలుపుతారు. అంటే తెలుగులో ఉన్నటువంటి పదాన్ని కువి భాషలో ఉన్న పదంతో కలిపి చదువుతారు. 100ని ఏమంటారంటే కువి భాషలో సొయ్యే లేదా రో 100 అంటారు. రో 100 అంటే 100 అని అర్థం. తర్వాత 200, 200ని కువి భాషలో దూ సొయ్యే లేదా రీ 100 అని అంటారు. లేదంటే రీ వంజ అని కూడా అంటారు. అంటే దీన్ని 2200 అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? 200 అని అంటారు. అలాగే 300, 300ని కువి భాషలో తీని సొయ్య అంటారు లేదా తీని వంద అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో 300 అని అంటారు. అలాగే 400, 400ని చార్ సొయ్యే లేదంటే సారి సొయ్యే లేదంటే సారి వంద అని అంటారు. చారు సొయ్యే లేదా సారి సొయ్యే లేదా సారి వంద అని అంటారు. సారి వందని ఇంగ్లీష్లో 400 అని అంటారు. ఇంగ్లీష్లో 400 అని అంటారు. ఇప్పుడు 500, 500ని కువి భాషలో పాస్ సొయ్యే, పాస సొయ్యే లేదా పాస వంద అని అంటారు. పాస సొయ్యే లేదా పాస వంద అంటారు. పాస వంద అంటే ఇంగ్లీష్లో 500 అని అర్థం. ఇంగ్లీష్లో 500 అని అంటారు. అలాగే 600, 600ని కువి భాషలో సోసొయ్య అంటారు, లేదంటే సో వంద అని అంటారు. ఇంగ్లీష్లో దాన్ని 600 అని అంటారు. తర్వాత 700, క్షమించండి, 700ని సాత సొయ్యే అంటారు, లేదంటే సాత వంద అంటారు, లేదా సాత వంజ అని అంటారు. సాత వంద అంటే ఇంగ్లీష్లో 700 అని అర్థం. ఇంగ్లీష్లో 700 అని అంటారు. అలాగే 800, 800ని ఆట్ సొయ్య అంటారు. కువి భాషలో ఆట్ సొయ్య లేదంటే ఆట వంద అని అంటారు. ఆట వంద అంటే ఇంగ్లీష్లో 800 అని అర్థం. తర్వాత 900, 900ని నో సొయ్య అంటారు. నో సొయ్య అంటే నోహ వంద అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో 900 అని అంటారు. తర్వాత 1000, 1000ని Kuvi భాషలో హజార్ లేదా దుస్సవంద లేదా మాణక అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో 1000 అని చెప్తారు. నేను మీకు ఇందాక చెప్పాను, ఏరియాని బట్టి ఉచ్చారణ అనేది మారుతూ ఉంటుంది. ఒడిషా ప్రాంతంలో అయితే హజార్ అని అంటారు లేదా దొస్సవంద అని చెప్తారు. వాడుక భాషలో మాణక అని అంటారు. అయితే 1000ని హజార్ అనొచ్చు, లేదంటే దొస్సవంద అనొచ్చు, లేదంటే మాణక అని అనొచ్చు. దీన్ని ఇంగ్లీష్లో 1000 అని అంటారు. ఇప్పుడు 2000 అంటే 2000ని Kuvi భాషలో రీమాణ అంటారు. రీమాణ అంటే 2000 అని అర్థం, అంటే ఇంగ్లీష్లో 2000 అని అంటారు. అలాగే 3000, 3000ని Kuvi భాషలో తీనిమాణ అంటారు. తీనిమాణ అంటే ఇంగ్లీష్లో 3000 అని అర్థం. అలాగే 5000, 5000ని Kuvi భాషలో పాశమాణ అంటారు. పాశమాణ అంటే 5000 అని అర్థం. పాశమాణ అంటే 5000 అని అర్థం. అలాగే 8000, 8000ని ఆటమాణ అంటారు Kuvi భాషలో. Kuvi భాషలో ఏమంటారంటే ఆటమాణ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో 8000 అని అంటారు. ఏమంటారు? 8000 అంటారు. అలాగే 10,000, 10,000ని Kuvi భాషలో దొస్సమాణ అంటారు. ఏమంటారు? దొస్సమాణ. దొస్స అంటే 10, మాణ అంటే 1000. దొస్సమాణ అంటే 10,000, 10,000ని 10,000 అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? 10,000 అని అంటారు. ఇప్పుడు 10,000 తర్వాత ఇంకా అలా లెక్కెడితే పేపర్ సరిపోదు కాబట్టి డైరెక్ట్గా 20,000 తీసుకున్నాను. 20,000ని ఆదివాసీ Kuvi భాషలో ఏమంటారంటే కొడెమాణ అంటారు. ఏమంటారు? 20,000ని కొడెమాణ అంటారు. కొడె అంటే 20, మాణ అంటే 1000, 20,000ని కలిపి ఏమంటారంటే కొడెమాణ అంటారు. దీన్ని పుట్టెక అని లెక్కిస్తారు. ఏమంటారు? పుట్టెక అని అంటారు. పుట్టెక అంటే 20,000 అని అర్థం. ఇప్పుడు ఇక్కడి నుంచి 20,000 నుంచి పైన ఎంతైనా కౌంట్ చేయాలని కూడా పుట్టెకను ఆధారంగా చేసుకుని లెక్కలు అనేవి లెక్కించడం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ కొడెమాణని లేదా పుట్టెకని ఇంగ్లీష్లో 20,000 అని అంటారు. ఏమంటారు? 20,000 అని అంటారు. ఇప్పుడు 20,500ని ఏమని లెక్కిస్తారంటే 20,500ని రో పుట్టెక పాసవంద అని అంటారు. ఏమంటారు? రో పుట్టి పాసవంద అని చదువుతారు. దాని ఇంగ్లీష్లో 20,500 అని అంటారు. 20,500 అని అంటారు. అలాగే 25,000, 25,000ని Kuvi భాషలో ఏమని చదువుతారంటే పుట్టెక పాసమాణ అంటారు. పుట్టెక పాసమాణ అంటే 25,000 అని అర్థం. ఏమంటారు? 25,000 అని అంటారు. అలాగే 40,000, 40,000ని అంటే రెండు 20,000 కలుపుతారు కాబట్టి దీన్ని 40,000 అంటారు. 40,000 అంటే Kuvi భాషలో రీ పుట్టి అంటారు. రీ అంటే జోడక, పుట్టి అంటే 20,000. రెండు 20,000 కలిపితే 40 అవుతుంది. దాన్ని రీపుట్టి లేదా రీపుట్టెక అంటారు. రీపుట్టెక అంటే ఇంగ్లీష్లో దాన్ని 40,000 అని అంటారు. ఏమంటారు? 40,000 అంటే రెండు 20,000 కలిస్తే అంటే 2 20,000 అంటే 20,000 రెండు కలిపితే 40 అవుతుంది కాబట్టి దాన్ని రీపుట్టి అంటారు. రీ అంటే జోడక, జోడక పుట్టక కలిపితే 40,000 అవుతుంది. తర్వాత 50,000, 50,000ని ఎలా లెక్కిస్తారంటే దీన్ని రీపుట్టి దొసమాన అంటారు. ఏమంటారు? రీపుట్టి దొసమాన. రీపుట్టి అంటే రెండు 20,000 అంటే 40,000 ప్లస్ దొసమాన అంటే 10,000 కలిపితే 50,000 అవుతుంది. దీన్ని 50,000 అని అంటారు. అంటే 20,000 ప్లస్ 20,000 ప్లస్ 10,000 కలిపితే ఎంత అవుతుంది? 50,000 అవుతుంది. అంటే 50K అవుతుంది. 50,000 రూపాయలు 50,000 అవుతుంది. అంటే 50,000ని Kuvi భాషలో ఏమని చదువుతారు? దాన్ని రీపుట్టి లేదా దొస్సమాన అంటారు. అలాగే ఇప్పుడు లక్షని, 1 లక్షని ఎలా చదువుతారంటే ఆదివాసీ Kuvi భాషలో పాసపుట్టి అంటారు. ఏమంటారు? పాసపుట్టి. పాసపుట్టి అంటే 1 లాక్ అని అర్థం. అంటే 5 ఇరవైలు 100 అని ఎలా చదువుతామో అలాగే 20,000 into 5, 20,000 into 5 is equal to 1 lakh. అంటే 20,000 ఇంటూ 5 అంటే ఎంత వస్తుందంటే 1 లక్ష వస్తుంది. సో దాన్ని లక్షని ఏమంటారంటే పాస అంటే 5, పుట్టి అంటే 20,000 కాబట్టి పాస పుట్టి అంటే ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారు? 1 లాక్ అని అంటారు. తెలుగులో అయితే 1 లక్ష అని చెప్తారు. తర్వాత 2 లక్షలు, 2 లక్షలు ఏమంటారంటే దొస పుట్టి అంటారు. దొస పుట్టి అంటే 10 ఇంటూ 20,000, 10 ఇంటూ 20,000 కలిపితే ఎంత? 2 లాక్స్, 2 లాక్స్ అవుతుంది. అంటే 2 లక్షలు అంటారు. తర్వాత 1 కోటి, 1 కోటిని ఏ విధంగా లెక్కిస్తారంటే దాన్ని రోకోటి అంటారు. అంటే రోకోటి, దాన్ని ఇంగ్లీష్లో 1 క్రోర్ అని చెప్తారు. ఇంగ్లీష్లో 1 క్రోర్ అని చెప్తారు. ఇప్పుడు ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క లెక్కలు అనేవి పూర్వము వాళ్ళు లక్షల్లో కానీ లేకపోతే కోట్లలో కానీ లెక్కలు ఎప్పుడు చూడలేదు కాబట్టి వాళ్ళు ఎట్లా లెక్కిస్తారు అంటే 20ని బేస్ చేసుకుని లెక్కించడం అనేది జరుగుతుంది. దీన్ని 20 బేస్ చేసుకుని లెక్కించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు 20ని ఎట్లా లెక్కిస్తారు అంటే ఒకసారి చూసుకుంటే 1 to 20 వరకు లెక్క మామూలుగా ఉంటుంది. 1 to 20 వరకు ఆర్డర్గా లెక్కిస్తారు, అంటే ఒక క్రమ పద్ధతిలో లెక్కిస్తారు, ఒక ఆర్డర్లో లెక్కిస్తారు. 20 తర్వాత నుంచి 20 ప్లస్ 20 అంటే 40, 20 ప్లస్ 20 ప్లస్ 20 ప్లస్ ఈక్వల్ టు 60. అలాగే 20 ప్లస్ 20 ప్లస్ 20 ప్లస్ 20 ప్లస్ 20 అంటే 5 ఇరవైలు 100, 100. ఈ రకంగా లెక్కిస్తారు. లేదు అంటే 20 ఎక్కాన్ని 20 టేబుల్ని చూసుకుంటే 20 ఇంటూ 5 ఎంతండి? 100. సో ఈ రకంగా లెక్కించడం అనేది జరుగుతుంది. ఈ 100ని ఏమంటారంటే పాసపుట్టి అని కూడా అంటారు. ఏమంటారు?
క్షమించండి, పాస కొడే అంటారు. ఏమంటారు? పాస కొడే. 100ని ఏమంటారంటే పాస కొడే అంటారు. 20ని కొడే అని చెప్తారు. 20ని కొడే అని లెక్కిస్తారు. ఇప్పుడు 120 ఉందనుకోండి, 120ని కువి భాషలో ఏమంటారంటే సోహో కొడే అంటారు. ఏమంటారు? సోహో కొడే. సోహో అంటే 6 అండి, కొడే అంటే 20, అంటే 6 20లు. అలాగే 10,000 తర్వాత లెక్కించే లెక్కల్ని, 10,000 తర్వాత లెక్కించే లెక్కల్ని వాళ్ళు 20 వరకు అంటే 20,000 వరకు మాత్రమే ఒక ప్రాపర్లీగా ఒక ఆర్డర్ వైజ్గా లెక్కిస్తారు. 20,000 నుంచి అంటే అబోవ్ 20,000 ఏమొచ్చినా కూడా వాళ్ళు ఈ విధంగా లెక్కిస్తారు. 20,000 ఏమంటారంటే పుట్టెక అని అంటారు. ఏమంటారు? పుట్టెక, లేదంటే పుట్టెక అని అంటారు. ఈ పుట్టెక అంటే 20,000. ఇప్పుడు 40,000ని, 40,000 40,000 రూపీస్ని మనం లెక్కించాలంటే ఎలా లెక్కిస్తామంటే 20,000 ప్లస్ 20,000 లేదంటే 20,000 ఇంటూ 2 ఈజ్వల్ టు 40,000 అని అంటారు. సో ఇక్కడ పుట్టెక అంటే దీన్ని రీపుట్టి అంటారు. ఏమని చదువుతారంటే రీపుట్టి. ఏమని? రీపుట్టి. రీపుట్టి అంటే 40,000. ఈ రకంగా కౌంటింగ్ అనేది ఉంటుందండి. ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క పీపుల్స్ లెక్కించే విధానము చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే లిపి లేకపోవడం వలన ప్రాపర్గా లెక్కించే విధానం అనేది లేదు. మాకు తెలిసినటువంటి సమాచారాన్ని మాత్రమే మీకు ఈరోజు ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. ఇదే ఫైనల్ అనేది కాదు. ఒకవేళ ఇందులో ఏమైనా మిస్టేక్ చెప్పుంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటాము. మరి ఈ వీడియోని నేను ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.